హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను ఎలా ఉన్నాను? చాలామంది అయితే టేక్ కేర్ అక్క, జాగ్రత్త అక్క, హెల్త్ జాగ్రత్త అక్క అని చాలా కమెంట్స్ అయితే పెట్టిండ్రు. అందరికీ thank you so much. ఇప్పుడు ఎలా ఉంది నా హెల్త్, ఇప్పుడు ఇది జరిగి ఎన్ని రోజులు అవుతుంది అని అంటే 1 వీక్ అయిందనమాట. ఇప్పుడు నేను ఎట్లా ఉన్నా అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఆ రోజు నైట్ అయితే వచ్చేసినాం కదా, సాటర్డే నైట్ అయితే వచ్చేసినాము. వచ్చింది నిజం చెప్తున్నా అండి, మన వాళ్ళు తప్ప ఇంకెవరు మనకి రారండి. నాకు ఇట్లా జరిగింది అనగానే ఫస్ట్ అమ్మ, చిన్న చెల్లె వచ్చేసిండ్రు అనమాట. చిన్న చెల్లె లీవ్ పెట్టేసి అప్పటికి మమ్మీని అంటుందట చిన్న చెల్లె, నువ్వు రాకు, నువ్వు వస్తే ఏడుస్తావు అని చెప్పేసి. మమ్మీ నేను నా కళ్ళతోటి చూస్తే నా బిడ్డని నాకు కొంచెం తృప్తి ఉంటుంది, నేను వస్తా అని చెప్పేసి అమ్మ వచ్చేసిందట. వెంటనే ఫస్ట్ చెల్లె సెకండ్ చెల్లె కూడా అక్కకి ఎట్లుందో ఏమో పోవాలి, అక్క హాస్పిటల్లో జాయిన్ అయితే మేము ఇంట్లో ఉండి ఏం చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా పాపం ఇద్దరికిద్దరు కూడా వచ్చేసిర్రు అనమాట. తమ్ముడు డాడీ ఎందుకు రాలేడు అని అంటే మా చుట్టాలలో ఒకరు మా పక్కనే అనమాట, బాగా క్లోజ్ వాళ్ళు. వాళ్ళు మనకు హెల్త్ బాగాలేదంటే అంత పట్టించుకోరు, కానీ కనీసం చనిపోయిందని అన్న రారా అని చెప్పేసి మాట్లాడతారు. ఎంతైనా ఊర్లలో ఎట్లుంటుంది మీకు తెలుసు కదా. అందుకే ఇక మమ్మీ లేరు, కానీ దాని తర్వాత అయితే వచ్చి చూసిపోయారు అనమాట. మమ్మీ తమ్ముడు డాడీ ఉన్న తమ్ముడు మమ్మీ డాడీ తమ్ముడు అక్కడికి వెళ్ళిండ్రు. ఇంకా నేనైతే హాస్పిటల్ నుంచి వచ్చినాక ఎట్లా చూసుకున్నారో తెలుసా నన్ను, ఒక చిన్న పిల్లలాగా. నేను తింటా, నాది నేను తింటా అన్నా కానీ వద్దక్క మేము ఎందుకున్నామని చెప్పేసి తినిపించిన దగ్గర తినిపియడము. మొహం రాగానే ఆ రోజు కాళ్ళు నొస్తున్నాయి అక్క అని చెప్పేసి కాళ్ళు ఒత్తడము, తల నొస్తే తల ఒత్తడము, నన్ను లేపడము, పడుకోబెట్టడము, మెల్లగా ఎక్కడి నుంచి అక్కడికి నేను నడుస్తా అన్నా కానీ వద్దక్క నువ్వు పడిపోతావు అని చెప్పేసి మమ్మీ ముందు ముందే అక్కని పట్టుకోండి అని చెప్పడము. ఎట్లా చూసుకున్నారు అసలు, చిన్న పాపని చూసుకున్నట్టే చూసుకున్నారు ముగ్గురు చెల్లెళ్ళు అయితే. నిజంగా ఉండాలండి చెల్లెళ్ళు అనుకుంటాం మనం, కానీ ఎవరు ఉండొద్దు, ఎవరు అవసరం లేదు అనుకుంటాం, కానీ ఫ్యామిలీ ఉండాలండి, నిజంగా ఫ్యామిలీ ఉండాలి. ముగ్గురు చెల్లెలు వచ్చేసి నా దగ్గరే, ఇద్దరు చెల్లెలు 2 డేస్ ఉన్నారు. పాపం వాళ్ళకి ఆఫీస్ కదా, ఎన్ని రోజులు లీవ్ ఇస్తారు చెప్పండి. 3 డేస్ ఆల్రెడీ తీసుకున్నారు. అంతకంటే ముందు తీజ్ అని అవన్నీ ఇవన్నీ ఉన్నప్పుడు వచ్చిర్రు పాపం. ఇంకా వాళ్ళకి లీవ్స్ లేకపోయేసరికి వాళ్ళు వెళ్ళిపోయినరు. మమ్మీ ఉన్న కవిత ఉన్నారనమాట. 1 వీక్ కవిత అయితే 1 వీక్ ఉంది, మమ్మీ ఇంకా ఉంది. పాపం కవిత ఉండాలనే ఉన్నా కానీ ఎంతైనా ఇక పెళ్ళైన వాళ్ళది ఎట్లుంటుంది.
ఇంకా చెల్లె కూడా వెళ్ళిపోయింది అనమాట. తర్వాత తినిపియడము, కొంచెం నేను తింటానా అని అన్నాను, వద్దు మేము తినిపిస్తాం అక్క నీకు అని చెప్పి తినిపియడము, నడిపియడము, మెల్లగా తీసుకొచ్చి నడుము నుంచి ప్రొసీజర్ అన్నా కదా, నడుముకు మత్తు ఇంజెక్షన్ ఇస్తే 48 అవర్స్ రెస్ట్ తీసుకోవాలన్నారు. అసలు నిజంగా నడుము ఇటు నుంచి అటు కదలలేకపోయింది, అంత నడుము నొప్పి. ప్రెగ్నెన్సీ టైంలో అయినా అంత నొప్పి రాలేదు, కానీ ఈసారి మాత్రం ఫుల్ నడుము నొప్పి వచ్చింది. ఆ నడుము నొప్పి భరించలేని నడుము నొప్పి అనమాట. నా కళ్ళల్లో నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతున్నాయి. మా వారు వచ్చి పక్కనే ఉండి ఏడవకు ఏం కాదని చెప్పేసి, పాపం జల్లు ఉంటుంది కదా, చెల్లి నర్సింగే కదా, డాక్టర్ని అడిగి ఏదో జల్లు ఉంటే అది రాసిండ్రు. ఎంత జల్లు రాసినా కానీ ఆ నొప్పి ఆల్రెడీ వచ్చారు డాక్టర్ చెప్పారు 48 అవర్స్ వరకు పోదని చెప్పేసి. నడుము నొప్పి విపరీతమైన. అయితే ఫస్ట్ డాక్టర్ ఏం చేసిర్రు అని అంటే నేనే చేసిస్తా అన్నట్టుగా డాక్టరు ట్రై చేసిండ్రు. 5 టైమ్స్ అనెస్థీషియా, అదే మత్తు ఇంజెక్షన్ 5 టైమ్స్ పెట్టి 5 టైమ్స్ తీసిండ్రు డాక్టరు. తనకి రాలేదు. ఎందుకు రావట్లేదు అని అంటే ఫ్యాట్ ఉంది అని చెప్పిండ్రు. కానీ అనెస్థీషియా డాక్టర్ తెలుసా అండి, ఒక్కటేసారి పెడితే అసలు ప్రిక్కింగ్ చేస్తే ఒక్కసారికే పెట్టేసిండ్రు, తీసేసిండ్రు. ఎంతైనా అనెస్థీషియా డాక్టర్కి తెలుసు, మామూలుగా డాక్టర్స్కి తెలియదు కదా. దానివల్ల బాగా పెయిన్ వచ్చేసింది అనమాట నడుము. 2 డేస్ కాస్త 3 డేస్ ఫుల్ పెయిన్, లేవలేకపోయినా, నడవలేకపోయినా, పడుకోలేకపోయినా, అసలు భరించలేని నొప్పి అనమాట. హెడేక్ అయితే తగ్గింది, కానీ ఈ కంటి విజన్ మాత్రం ఇద్దరిద్దరు అట్లనే కనిపిస్తున్నారు. అది 2 డేస్ వరకు తగ్గుతుందట. దేవుడి దయ వల్ల ఇంకా తొందరగా తగ్గిపోవాలని చెప్పుకుని వేడుకుంటున్నా. నేను 2 ఇయర్స్ నుంచి గణేషుడిని పెట్టుకుంటున్నా, అలాంటిది ఈ ఇయర్ గణేషుడిని ఏం పెట్టుకోలేదు ఇంట్లో. పాపం హనీకుట్టి వాళ్ళే మట్టితోటి చేసిన వినాయకుడిని పెట్టుకుని పూజ చేసుకుంటున్నారు పిల్లలు. పాపం ఇల్లు మొత్తం బోసిపోయిందండి. ఎంతైనా ఇంట్లో వాళ్ళు మంచిగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది. ఎంత అమ్మ వాళ్ళు ఎంత చెల్లె వాళ్ళు చేసినా అని మనది మనం లేచి తిరిగి చేస్తే అది హ్యాపీనెస్ కదా. చెల్లెళ్ళు మాత్రం తినిపియడము, నడిపియడము, కూర్చోబెట్టడము, కాళ్ళు ఒత్తడము, తల ఒత్తడము, స్నానం చేపియడం, ఆఖరికి స్నానం చేపియడం కాడ నుంచి అన్నీ అన్నీ చాలా బాగా చూసుకున్నారు. ఇంత మంచి చెల్లెళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా బాగా చూసుకున్నారు. ఇప్పుడు మమ్మీ కవిత నేను నాకు బాగాలేదుగా, పొద్దున్నే లేచి వంటలు చేసి అని కుట్టిని రెడీ చేసి వాళ్ళకి జడలేసి పంపిస్తున్నారు. రోజు స్కూల్కి పంపించిండ్రు.
బంటి కొంచెం హెల్త్ బాగాలేక బంటికి కూడా 1 వీక్ ఫుల్ ఫీవర్, మా వారికి కూడా 3 డేస్ ఫుల్ ఫీవర్. నాకు ఇట్లా జరిగినప్పుడు బంటికి 3 డేస్ 1 వీక్ అండి బంటికి ఫీవరు, మా వారికి 3 డేస్ ఫీవర్. ముగ్గురం ఇంట్లో అస్సలు హెల్త్ బాగాలేక బాగా సఫర్ అయినాం ఇంట్లో ముగ్గురం. నాకే ఇట్లుంది అని అంటే బంటికి అయిందా, బంటి తర్వాత మా వారికి అయితే అసలు 3 డేస్ ఫుల్ ఫీవర్. ఆయనకి కూడా పాపం ఆ ఫీవర్ పెట్టుకొని నన్ను హాస్పిటల్లో చూపించిండ్రు, అన్నీ చేసిండ్రు. చెల్లె వాళ్ళు అందరూ అయితే చాలా బాగా చూసుకున్నారు. మా అనుకోవచ్చు మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఎందుకు రాలేదు అని. మా తోటి కోడలు అయితే ఫోన్లో మాట్లాడింది. మా అత్తయ్య మామయ్య వాళ్ళు పక్కన వాళ్ళు చనిపోయారు అని చెప్పినా కదా, వాళ్ళు బాగా మాకు క్లోజ్ అనమాట. మా అత్తయ్య మామయ్య వాళ్ళకి మాకందరికీ బాగా క్లోజ్. కరెక్ట్ నేను హాస్పిటల్ ఉన్న టైంలోనే మాకు క్లోజ్ వాళ్ళు చనిపోయినారు, అందుకే అత్తయ్య మామయ్య రాలేదు. ఇంకా ఊర్లో ఎట్లుంటుంది, అత్తయ్య అన్నది అప్పటికి రావాలన్నా అని చెప్పేసి, వద్దులే అత్తయ్య ఇక్కడ కవిత ఉన్న మమ్మీ ఉన్నారు ఏం కాదు అని చెప్పేసిన. మళ్ళీ ప్లస్ ఏంటంటే అక్కడ మాది పొలం బావి పనులు నడుస్తున్నాయి, బావి దొవ్విస్తున్నారు, దానివల్ల అత్తయ్య వాళ్ళు రాలేదు. ఇప్పుడు అయితే బాగుందండి, ఇప్పటికైతే హెల్త్ అయితే ఓకే అనమాట. కానీ అంత హుషారు లేదు, ప్రాణం అయితే అంత బాగా చంగు చంగు ఫస్ట్ స్టార్టింగ్ ఉన్నంత లేను, డల్ అయిపోయినా, బాగా డల్ అయిపోయినా. ఇప్పుడు ఇంకా అందరు వచ్చి పలకరిస్తా, ఇక్కడున్న కాలనీ వాళ్ళందరూ వచ్చి పలకరిస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. అందరు అదే అంటున్నారు, ఎంత బాగా కలిసి ఉంటుంది, బాగా మాట్లాడుతుంది అందరితోటి. నాకు ఒకటి తెలుసా అండి, మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడడం రాదు. నేను ఎవరినైనా సరే ఒకటేలాగా ట్రీట్ చేస్తే ఒకటేలాగా మాట్లాడతాను అనమాట. నేను ఎవరితోటైనా మంచిగా మాట్లాడతా, నా వాళ్ళు అనుకుంటే మాత్రం ప్రాణం ఇస్తాను నేనైతే వాళ్ళకి, అంత మంచిగా ఉంటాను అనమాట. అందరు వచ్చి పలకరించి, ఇక్కడ అందరూ అమ్మ వాళ్ళ చుట్టాల సైడు, ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అందరూ వచ్చి పలకరిస్తున్నారు. హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఒకరు బాగాలేరు అన్నప్పుడు పలకరిస్తే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ముగ్గురు పిల్లల్ని ఇచ్చి దేవుడు ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఏమన్నా అయితే ఇంట్లో అమ్మకి ఏదన్నా అయితే ఆడపిల్లలు ఉండలేరు. అదే అబ్బాయి ఎట్లయినా పెరుగుతాడు, కానీ అమ్మాయిలు ఉండలేరండి. అమ్మాయిలకి అమ్మ ఉండాలి. నాకు ఏదన్నా అయితే ఫస్ట్ అదే అంట, ఏదన్నా అయితే దేవుడా ఇద్దరు అమ్మాయిలను ఇచ్చినావు నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని ఫస్ట్ గొడవ పడతా నేను దేవుడితో అయితే. ఫస్ట్ గొడవ పడతా అండి అమ్మవారితోటి, నేను ఫస్ట్ గొడవ పడతా. ఎందుకమ్మా ఇద్దరు అమ్మాయిలను ఇచ్చి నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు పిల్లల నుంచి నాకు దూరం చేద్దాం అనుకుంటావా నువ్వు అని అంట. నాకు అమ్మాయిలు అంటే ప్రాణం అండి. ఎందుకంటే మేము నలుగురు అక్క చెల్లెలం కదా, మమ్మల్ని చాలా చులకనగా చూసేవాళ్ళు. నలుగురు అమ్మాయిలే, నలుగురు అమ్మాయిలు, తమ్ముడు ఉన్నా కానీ అమ్మని చాలా చులకనగా చూసేవాళ్ళు. నాకు అప్పటి నుండి అమ్మాయిలు అంటే బాగా ఇష్టం, మమ్మల్ని ఇంత చులకన చూస్తారా అని చెప్పేసి. నేను బంటి ప్రెగ్నెంట్ అన్నప్పుడు కూడా నేను ఎవరికి చెప్పుకోలేను, నాకు అసలు ఇష్టం లేదు థర్డ్ ప్రెగ్నెన్సీ, ఇద్దరు అమ్మాయిలు చాలు అనుకున్నా. కానీ లోకం సమాజం కోసం అబ్బాయి అవసరం అండి, మన కోసం కాదు. పక్కన వాళ్ళు సూటిపోటి మాటలు అంటారు చూడు, అట్లా పక్కన వాళ్ళ కోసం అబ్బాయి అవసరం, మన కోసం కాదు. నేను మస్తు మస్తు గొడవ పడ్డా అమ్మవారితోనే, ఎందుకమ్మా ఇద్దరు అమ్మాయిలని ఇచ్చి ఇట్లా నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. ఎంతండి ఏజ్? 35 ఇయర్స్, జస్ట్ 35 ఇయర్స్లో ఇట్లా రోగం అన్నీ ఇట్లాంటివి ఇస్తే పిల్లల పెళ్ళిళ్ళ దాకా మనం ఏం బ్రతుకుతాం చెప్పండి. నిజంగా ఒక్కొక్కసారి ఎంత కోపం వస్తుంది తెలుసా, బయట ఇష్టం వచ్చినట్టు తిరిగి తాగి ఇష్టం వచ్చినట్టు ఉన్న వాళ్ళకి ఏ రోగాలు ఉండవు. నియత్తోటి ఉంటారు చూడు, వాళ్ళకి దేవుడు ఏదో ఒకటి పెడతాడు. అందుకే నియత్తోటి ఉండొద్దు. ఇప్పటికైతే అనిపిస్తుంది నియత్తోటి ఉండొద్దు. కానీ ఇప్పటికైతే మమ్మీ ఉంది, చూసుకుంటుంది. ఇదే అనమాట నా చెల్లెలు, మా ఫ్యామిలీ అంటే అందరి బ్లెస్సింగ్స్. కన్ను దిష్టి అనేది చాలామంది ఉంది అన్నారు, ఉంటుందండి. మనుషులు అన్న దగ్గర ఎక్కడైనా కన్ను దిష్టి ఉంటుంది. ఇక అమ్మ అయితే అన్ని దిష్టి అయితే తీసి పడేసింది. ఇంకా అంతే, మనుషులు డెవలప్ అవుతున్నారంటే దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది. దిష్టి కాకపోతే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా కదా, ఒక ట్యాబ్లెట్ వల్ల తిమ్మిరి అయితే బాగా పడుతుంది అనమాట, కాలు చేతులు అన్నీ. ఇక తిమ్మిరి ఎప్పుడు అసలు నిద్ర పట్టట్లేదు, అట్లా ఉంటుంది హెల్త్ అయితే. ఇప్పుడైతే ఓకే, ఇంకా మంచిగా అయిపోవాలి నేనైతే, మళ్ళీ మామూలుగా అయిపోవాలి, హెల్తీగా ఉండాలి, మళ్ళీ నా పిల్లలతోటి అందరితోటి మంచిగా ఉండాలి. ఇంకా నేను మంచిగా అయినాక కూడా మళ్ళీ మీకు ఒక వీడియో పెడతా, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటిది అని అంటే మ్యాటర్ వచ్చేసి, నేను యూట్యూబ్ చేస్తున్నందుకు ఇట్లా అయిపోయింది, ఫోన్ చూసి చూసి, అందుకే ఆ నర్వ్స్ అనేటివి ఇట్లా వీక్ అయిపోయినాయి, ఆ కళ్ళు అనేటివి అందుకే ఉబ్బినాయి అని చెప్పేసి ఎవరికి అడిగినా, ఎవరికైనా ఇట్లా హెల్త్ బాగాలేదంటే ఫస్ట్ యూట్యూబర్ కదా, ఊకే ఫోన్లో చూసి చూసి వీడియోస్ చేసేసి అట్లా అయిపోయింది అని అంటున్నారు. అసలు అది రీజనే కాదట. నేను డాక్టర్ని మరీ మరీ అడిగిన, కంటి డాక్టర్ని, ఏమనంటే సార్ మరి నేనైతే యూట్యూబర్ని, అందరు నన్ను నువ్వు వీడియోస్ చేసి అట్లా అయింది అని అంటారు సార్ అంటే, అమ్మ ఫోన్కి ఉన్ను దీనికి అస్సలు లింకు పెట్టకండి టీవీకి, ఇది దానివల్ల కానే కాదమ్మా, ఒక్కొక్కసారి ప్రెషర్ అనేది అట్లా ఉంటుంది మైండ్కి, మనకి కొంచెం టెన్షన్స్ ప్రెషరు మనకు కొంచెం ఉంటాయమ్మా అవి, మీ ఎవరు అన్నారు అసలు వాళ్ళకి ఏమి తెలీదు, మళ్ళీ మిమ్మల్ని అట్లా అనేస్తారు, ఎవరేమన్నా పట్టించుకోకండి అన్నారు. మీకు క్లారిటీ ఇదే చెప్దామని చెప్పేసి. నిజంగా ఒక యూట్యూబర్ అయితే మాత్రం చాలు ఏమేమో చెప్తారు. ఇప్పుడు నాకు కొంతమంది ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఫోన్ చూసి చూసి వీడియోలు చేసి చేసి ఎట్లా అయింది, ఫోన్ అటు పక్కన పడే ఏం చేయకు అది ఇది అని అంటున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా దేనికి అనేది. అందుకే మరీ మరీ చెప్తున్నాను అనమాట, యూట్యూబర్ అయితే మాత్రం ఇలాంటివి కావట, అవి వీడియోస్ చూసి చేసినందుకు ఫోన్ చూసినందుకైతే కాదట ఇది, అది ప్రెషర్ అదంతే. కొన్ని కొన్ని మన దగ్గర మన దాంట్లో ఎట్లయితే ఏమైతే అనేది తెలియదు కదా, అట్లా అది అనుకోకుండా అయిందనమాట. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.